మండల కేంద్రంలో గల పెద్దమ్మ మోరి దగ్గర నాలుగు రోడ్ల కూడలిలో ఉచిత మజ్జిగ మంచినీరు చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు Hindu global heritage foundation Nandyal జిల్లా ధర్మ ప్రచారక్ నాగమల్లేశ్వర్ రెడ్డి, దాత ముక్తాపురం సురేష్ ఆధ్వర్యంలో సిరివెల్ల హిందూ కార్యకర్తలు ఉల్లి వెంకట సుబ్బయ్య, రాష్ట్ర వారియర్ ఉల్లి ప్రసాద్, ఉల్లి మోహన్, బండి రామచంద్రుడు, నాయి బ్రాహ్మణుడు రామసుబ్బయ్య, మద్దెల సుబ్బరాయుడు, విలేకరి వెంకటరమణ తెలిపారు. ఎండ తీవ్రతను ప్రజలు దృష్టిలో పెట్టుకుని వేసవి తాపానికి గురికాకుండా ముందు జాగ్రత్తగా చర్యలలో భాగంగా వడదెబ్బ నివారణ చర్యలు చేపట్టినట్లు తెలిపారు. అధిక ఎండలు, వేసవి తాపం మధ్య వృద్ధులు, వికలాంగులు, అభాగ్యులు వడదెబ్బకు గురై అస్వస్థతకు లోను కాకూడదనే సదుద్దేశంతో మానవ దృక్పథంతో ఉచిత మజ్జిగ మరియు మంచినీరును ప్రతిరోజు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని వారు తెలిపారు. ఈ సందర్భంగా Hindu global heritage foundation Nandyal జిల్లా ధర్మ ప్రచారక్ నాగమల్లేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ సిరివెల్లలో ఎటువంటి ప్రతిఫలాపేక్ష ఆశించకుండా ఉచిత చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి దాహం సమస్యలు తలెత్తకుండా నివారణ చర్యలు తీసుకుంటున్నట్లు నాగమల్లేశ్వర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా వెళ్ళగరేరా. తాగరి తాగరి.